హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడే సుప్రసిద్ధ నిర్మాత, అగ్ర నిర్మాత, గోల్డెన్ టచ్, గోల్డెన్ హ్యాండ్ అనిపించుకుని తెలుగు చలనచిత్ర పరిశ్రమలో చాలా గొప్ప, అంటే ఒక గొప్ప మేకర్గా పేరు తెచ్చుకున్నప్పుడు 25 సంవత్సరాలుగా సినిమా ఇండస్ట్రీలో ఒక చాలా సమున్నతమైన స్థానాన్ని సంపాదించుకున్న నిర్మాత దిల్ రాజు గారు నిర్మించిన తమ్ముడు అనే సినిమా చూసి ఇప్పుడే వచ్చా. అయితే సాధారణంగా నాకు ఏ సినిమా గురించి నెగిటివ్గా చెప్పడం ఇష్టం ఉండదు. ఎందుకంటే నెగిటివ్గా చెప్పి అదొక స్కూలు. అంటే నెగిటివ్గా మాట్లాడడం, నెగిటివ్గా రాయడం, దాని ద్వారా అందరినీ లొంగ తీసుకోవడం, భయపెట్టడం, వాళ్ళ ప్రయోజనాలు, వాళ్ళు ఆశించే ప్రయోజనాలు అవన్నీ వేరు. నేను ఆ బ్యాచ్కి సంబంధించిన మనిషిని కాను. ఎందుకంటే సినిమా పరిశ్రమ అన్న దాంట్లో ఇది ఒక కళాత్మక ప్రక్రియ. సినిమా అన్నది అది కోటాను కోట్ల రూపాయలతో ఎంతోమంది కాయ కష్టంతో అందులో ఉండే సృజనాత్మకత శక్తి, ఇవన్నీ ఎన్నో ఎలిమెంట్స్ దాంట్లో కోఆర్డినేట్ అయి ఉంటే, పైగా ఆ సినిమా ఆడిన విధానం బట్టి, ఆ సినిమా బట్టి వెనకాతల యువ ప్రతిభ, యువ దర్శకులు కావాలనుకుని పాపం అర్ధాకులతో తిరుగుతున్న వాళ్ళు ఎంతోమంది సినిమా ఇండస్ట్రీలో నేను ఉదయం లేచి చూస్తుంటాను. అందుకని ప్రతి సినిమా ఆడాలి, ప్రతి సినిమా పే చేయాలి, ప్రతి సినిమా బాగా కలెక్ట్ చేయాలి అని కోరుకునే ఒక ఆశావాదిని నేను. అలాంటి ఒక అలవాటు అనండి, అనుభవం అనండి ఉన్న నా బోటి జర్నలిస్టు తమ్ముడు చూసినప్పుడు కలిగిన ఒక భావావేశాన్ని మీ ముందు ఉంచడానికి ఇది నెగిటివ్గా చెప్పడం కాదు. ఎందుకంటే తెలుగులో ఒక సామెత ఉన్నది ఏంటంటే, ఎప్పుడూ పెట్టని మహాతల్లి ఎప్పుడూ పెట్టలేదు నాకు, కానీ రోజు పెట్టే అని ఒక తిట్టు తిట్టి ఆ ఇల్లాలని ఒక యాచకుడు మాట్లాడేటంట. ఎప్పుడూ పెట్టని మహాతల్లి ఎప్పుడూ పెట్టలేదు, ఎప్పుడూ పెట్టేది కూడా ఇవాళేమో నాకు మొండి చేయి చూపించిందని బయటకు వచ్చి తిట్టుకున్నాడంట. అలాంటి ఒక సందర్భం ఈ తమ్ముడు అనే సినిమా. ఎందుకంటే దిల్ రాజు గారు అంటే మంచి ఫ్యామిలీ డ్రామా, మంచి ఓరియంటేషను, మంచి పాటలు, ఒక మంచి హృదయానికి హత్తుకునే అద్భుతమైన సెంటిమెంట్ సన్నివేశాలు, బ్రహ్మాండమైన యాక్టర్లు, ఇవన్నీ కూడా ఆయన తాలూకా లెగసీ. అంటే ఆయన ఒక క్రమ పద్ధతిలో ఈ రోజు వరకు ఆయన సాధించుకుంటూ వచ్చిన విజయాల పరంపర గురించి నేను మీతో మాట్లాడుతున్నా ఇప్పుడు. అలాంటి దిల్ రాజు గారు సంస్థ శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకం నుంచి వచ్చిన సినిమా తమ్ముడు. అయితే ఈ తమ్ముడు అనే కథ అక్క తమ్ముడు కాబట్టి మనకు రక్త సంబంధం నుంచి, చిట్టి చెల్లెలు సినిమా నుంచి అసలు ఎన్ని వందలాది సినిమాలు అన్ని లాంగ్వేజెస్లో వచ్చాయి, అన్నీ బ్రహ్మాండంగా ఆడేవి, బాగా పే చేసాయి, ల్యాండ్ మార్క్స్ కింద నిలబడ్డాయి సినిమా ఇండస్ట్రీలో. ఇండియన్ సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడుతున్నాను నేను. అలాంటి దాంట్లో ఒక అక్క తమ్ముడు కథ అనగానే అందరికీ 100% చాలా మంచి సెంటిమెంట్ ఉంటుంది. పైగా ఈ మధ్య రోజుల్లో తెలుగు తెరకు బాగా దూరమైన మంచి నటి లయన్ కూడా పట్టుకొచ్చారు. దానికోసం ఆవిడ కొంచెం బరువు అంటే వెయిట్ కూడా పుటాన్ అయ్యి ఈ క్యారెక్టర్ కోసం అని చెప్పి ఆవిడ నా ఇంటర్వ్యూలోనే చెప్పడం జరిగింది. అలాంటి ఒక సినిమా అన్నమాట. పైగా నితిన్ ఈ మధ్య రోజుల్లో చాలా రోజులు బట్టి అతను ఫ్లాప్స్తో హిట్లకు చాలా దూరంగా అతని ప్రయాణం నడుస్తూ ఉంది. సో దిల్ రాజు గారు మళ్ళీ పనిగట్టుకుని నడుం కట్టి మళ్ళీ నితిన్కు ఒక మంచి హిట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో తీసిన సినిమా తమ్ముడు. అయితే కథ వరకు వస్తే ఏమైందంటే, అంటే అందరూ రాసేస్తున్నారు, నాకు కథ చెప్పడం కూడా ఇష్టం ఉండదు, ఎందుకంటే ఆ షాక్ వాల్యూ పోతుంది, ఎవరైనా వెళ్ళి సినిమా చూస్తే కొత్తగా ఫీల్ అవుతారు, మనం చెప్పడం కరెక్ట్ కాదని. బట్ ఈ కథలో జరిగింది ఏంటంటే, ఒక అక్క ఒక సిన్సియర్ గవర్నమెంట్ ఆఫీసరు, ఆవిడ బ్రైబరీ అంటే లంచ గుండెతనం లేని ఒక సిన్సియర్ ఆఫీసర్. ఆవిడ మాట నిలబెట్టుకోవడం కోసం అని చెప్పి ఆవిడ చేసే ప్రయత్నంలో ఆవిడ ప్రాణాలు కోల్పోయే ఒక పరిస్థితి, లేకపోతే అటువంటి ప్రమాదకరమైన పరిస్థితి ఎదురైనప్పుడు తమ్ముడు వాటన్నిటినీ ఎదుర్కొని తన సిస్టర్ని ఎట్లా కాపాడుకుంటూ వచ్చాడు అన్నదే మూల కథ సినిమాకి. కాకపోతే ఏమైందంటే ఇందులో కథ ప్రారంభమైన తర్వాత అసలు ఆ ఎపిసోడ్స్ అన్ని ఎక్కడికి వెళ్తున్నాయి, అడవిలోకి వెళ్ళాయి, అడవిలో నుంచి ఇంకెక్కడికో వెళ్ళాయి, ఇంకెక్కడి నుంచో ఇంకెక్కడికో వెళ్ళాయి. అంటే ఒక ఎమోషన్ని క్రియేట్ చేద్దాం అనుకునే ఒక ప్రయత్నంలో చాలా రకాల తోవల నుంచి కథని ప్రయాణింపజేశాడు దర్శకుడు వేణు శ్రీరామ్. కానీ అక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే, ఏది కూడా తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం. ఈ ఎపిసోడ్ బాగుందంటే బాగుందని చెప్పొచ్చు, అసలు బాగోలేదంటే బాగోలేదని చెప్పొచ్చు. ఎందుకంటే అవి main thread of the story, అంటే కథానుక్రమణికకి, అంటే ఒక కథ అనే ఒక ప్రయాణానికి అవి కరెక్ట్గా కనెక్ట్ అవ్వలేదు, అవి కరెక్ట్గా పండలేదు, అవి అన్నీ కలిపి కథని చెప్పలేకపోయి, ఇవి ఆ సినిమాలో బేసిక్గా జరిగిన ప్రాబ్లమ్స్. ఆర్టిస్టులుగా నితిన్ చాలా కష్టపడ్డాడు. ఆ యాక్షన్ సీక్వెన్సెస్ అనండి, లేకపోతే ఆ అడవిలో సీన్లన్నీ తీయడానికి చాలా కష్టపడి ఉంటారు, అండ్ చాలా టైం అవుతుంది, బోల్డ్ బడ్జెట్ అవుతుంది. అదే దిల్ రాజు గారు కూడా నాకు ఇంటర్వ్యూలో చెప్పారు, హైయెస్ట్ బడ్జెట్ అయింది సినిమాకి. ఒక ఇద్దరు ముగ్గురు హీరోల దగ్గరికి వెళ్తే ఆ హీరోలు చేయలేదు, ఎందుకంటే తను చెప్పే విధానంలో వాళ్ళు ఎక్కడో కనెక్ట్ అవ్వలేదేమో నాకు ఇప్పుడు అనిపించింది అనమాట. అలాగా ఈ సినిమా ఎక్కడికక్కడ విడిపోతూ మళ్ళీ కలవలేకపోయింది, ఎక్కడికక్కడ విడిపోతున్నది, ఫ్రాగ్మెంటైజ్ అయిపోతున్నది కథ. కానీ మళ్ళీ అవన్నీ కలిపి ఒక థ్రెడ్ మీదకి, ఒక లైన్లోకి, ఒక వరుస మీదకి, ఒక తాటి మీదకి రాలేక సినిమా కంటెంట్ని ఏదైతే ప్రజెంట్ చేయాలని వేణు శ్రీరామ్ ట్రై చేశాడో దానిలో అతను అంత విజయాన్ని సాధించలేకపోయాడు. అదే ఈ రోజున థియేటర్లో కూడా రిఫ్లెక్ట్ అయింది. ఎందుకంటే ఇమోషనల్ సీన్లో కూడా ఆడియన్స్ ఒక రకమైన ట్రోలింగ్ టైప్లో అరవడం కానీ, నవ్వడం కానీ, ఆ కేకలు పెట్టడం కానీ ఇలాంటివన్నీ జరిగాయి. ఎందుకంటే సినిమాకి కావలసినది ఏది? వేణు శ్రీరామ్ ఏం చెప్దాం అనుకున్నాడు? అక్క తమ్ముడు సెంటిమెంట్ అన్నాడు. అందులో కథకి ఎపిసోడ్కి సంబంధం లేనివి ఎన్నో వచ్చేసాయి సినిమాలో. అన్నిటినీ కలపాలని ట్రై చేసాడు కానీ కలపలేపాడు. అది నా ఉద్దేశం. ఆ అడవి, పైగా అందులో అడవి బిడ్డలు అన్న వాళ్ళు, అడవి ఎంతో స్వచ్ఛమైనది, అడవిలో గాలి చాలా స్వచ్ఛమైనది, అడవిలో నీరు చాలా స్వచ్ఛమైనది, అంతే స్వచ్ఛమైన వాళ్ళు అడవి బిడ్డలు కూడా. అలాంటి వాళ్ళకి ఒక అంటే ఇంకా కథని ఇంకెక్కడికి తీసుకెళ్లాలో తెలియని పరిస్థితుల్లో అడవిలో కథ సెంటర్లో అయింది కాబట్టి అక్కడ విల్ని క్రియేట్ అవ్వాలి కాబట్టి అక్కడున్న అడవి బిడ్డలకు కూడా, అడవికి కూడా కళంకం ఆపాదించాడేమో వేణు శ్రీరామ్ అనిపించింది. వాళ్ళు కూడా లంచానికి లొంగిపోయి అక్కడికి వచ్చిన గవర్నమెంట్ ఆఫీసర్ని లేకపోతే వాళ్ళ టీంని చంపడానికి కోసమని వాళ్ళు చేయడం ప్రయత్నం, అది కొంచెం ఎంతైనా కొంత కృతకంగా అనిపించింది. దీనివల్ల ఇది జరుగుతున్న ప్రాబ్లం ఎక్కడంటే స్క్రీన్ ప్లేలో ప్రాబ్లం. 24 గంటలు కదా, 2.5 గంటలు అంటే లోకేష్ కనకరాజు, కమల్ హాసన్ వాళ్ళు చేసిన సినిమా, కార్తీ వాళ్ళు చేసిన సినిమా ఖైదీలాగా దానిలో మెయిన్ మెరిట్ అంతా కూడా ఏంటంటే స్క్రీన్ ప్లేలోనే ఉంది. అంటే మనకు సాంస్క్రిట్లో ఒక సేయింగ్ ఉన్నది, కథితం హి కథ అని, అంటే that which well narrated is a story అని. నువ్వు కథని, కథా స్వరూపం అనేది వేరేగా లేదు, ప్రపంచంలో ఉన్నవే 7 కథలు అంటారు. అలాంటి ఏ కథని చెప్పినా కూడా దాన్ని నువ్వు చెప్పే కథనం అంటామే మనం, అదే స్క్రీన్ ప్లే. అంటే ఆఫీస్కి చెప్పకుండా ఎగ్గొట్టేస్తున్నాడు కూడా మన్నాడు వచ్చి ఒక మంచి ఎపిసోడ్ చెప్పి రంజింపు చేసి ఆఫీస్లో మేనేజర్ని రక్తి కట్టించి తన సన్నివేశాన్ని ఇంక్రిమెంట్ కొట్టేయగలంత ఇంపాక్ట్ నువ్వు చెప్పే నెరేషన్కి ఉంటుందని ఎప్పుడు మీరు చదవాలి. వేణు శ్రీరామ్ పుస్తకాలు బాగా లిటరేచర్ చదవాలి, జేమ్స్ హాడ్లీ చేసిన నవల్స్ చదవాలి, అండ్ ఆస్కర్ వైల్డ్ కథలు చదవాలి, అండ్ ఎంతమందో మహారచయితలు, కొవ్వలి గారు రాసిన జగజ్జాణ, కొవ్వలి లక్ష్మీ నరసింహారావు రాసిన జగజ్జాణ, ఇలాంటి పుస్తకాలు, విశ్వనాథ సత్యనారాయణ గారు రాసిన పురాణ వైర గ్రంథమాల 12 పుస్తకాలు రాశాడు ఆయన. అలాంటి పుస్తకాలు చదవాలి. చదవకుండా సినిమాలు ఎంతసేపు మనకు వచ్చిన చదవడం వల్ల ఒక జగదేకుడు అతిలోక సుందరి స్క్రీన్ ప్లే ఎంత బాగుంటుంది, అండ్ ఒక ప్రేమాభిషేకం స్క్రీన్ ప్లే ఎంత బాగుంటుంది. ప్రేమాభిషేకం సినిమా ఏదైనా కొత్త కథ కాదు కదా, కానీ ఆ screen play last 30 minutes అప్పటి వరకు మౌంట్ చేసిన సీన్స్ అవన్నీ కూడా ఊరికే దాసనారాయణ వారికి అంత గొప్ప దర్శకుడిగా, రాఘవేంద్ర వారికి అంత గొప్ప దర్శకుడిగా వాళ్ళకి పేరు రాలా. జగదేకుడు కథ అతిలోక సుందరి కథ చెప్పడం ఎంత కష్టమో ఆ కథ చెప్పిన విధానం బట్టి ఒక క్రిటిక్ని కానీ లేకపోతే ఒక రచయితని కానీ అడిగితే దానికి 12 మంది రచయితలు పనిచేశారు ఆ కథకి. ఆ ఫైనల్ షేప్ రావడానికి దాన్ని అంతే గొప్పగా రాఘవేంద్ర గారు స్క్రీన్కి ఎక్కించారు. ఇవన్నీ ఎందుకు నేను చెప్తున్నానంటే మీరు డైరెక్టర్లుగా తీసే సినిమాలు అవి ఆడి పండి నిర్మాతకి జేబులు నిండితే తర్వాత వచ్చే యువదర్శకులు ఎవరైనా ఆఫీస్కి వచ్చి కథ చెప్తే ఒక ఇంట్రెస్ట్గా ఫీల్ అవుతారు. లేకపోతే ఇప్పుడు ఏమవుతుందంటే అక్క చెల్లెలు, అక్క తమ్ముడు కథ ఎవరైనా చెప్పడానికి ముందు రాగానే తమ్ముడు సినిమా చూసి భయపడతారు. పైగా దీనికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే సినిమా రిలీజ్ ముందు దిల్ రాజు గారు చాలా అంటే ఎప్పుడు ఇవ్వనన్ని విరివిగా అన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారు ఆయన. ప్రతి ఛానల్కి అడిగిన వాళ్ళకి, అడగనోడిదే పాపం అందరికీ ఇచ్చారు ఇంటర్వ్యూలు ఆయన ఈసారి టైము పెట్టుకుని స్పేర్ చేసుకుని. అందులో ఆయన చెప్పుకుంటూ వచ్చారు, నా గేమ్ చేంజర్ పోవడానికి కారణం ప్రధానంగా నాకు డైరెక్టర్కి సింక్ లేదు, డైరెక్టర్కి నాకు సింక్ ఉన్న సినిమాలు అన్నీ బాగా ఆడాయి. సో నా డైరెక్టరు సొంత డైరెక్టర్ నా దగ్గరే అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసాడు, నా దగ్గరే కెరీర్ ప్రారంభమైంది, వేణు శ్రీరామ్కి నాకు సింక్ ఉన్నది, అంచేత ఈ సినిమా 100% హిట్ నేను చూశాను. పైగా ఏవో చిన్న చిన్న కరెక్షన్స్ చెప్పాను కానీ పెద్ద కరెక్షన్స్ చెప్పలేదని చెప్పి దిల్ రాజు గారు మీ ఏమైంది మరి ఈ సినిమాలో అని నాకు ఫీలింగ్ ఒకటి వచ్చింది. తర్వాత బయటకు వచ్చిన వాళ్ళు కూడా అదే విధంగా ఫీల్ అవ్వడం జరిగిందనమాట. దీనికి ప్రధానంగా గేమ్ చేంజర్ గురించి ఆయన నోరు జారి మాట్లాడడం, జారిపోయారు, మాట జారారు ఎవరు మన శిరీష్ గారు వాళ్ళ బ్రదరు. అప్పుడు అన్నయ్యతో రిలీజ్ ముందుకు అన్నయ్య మాటల వల్ల కొన్ని ఇబ్బందులు ఇరకాటంలో పడ్డారు దిల్ రాజు గారు. ఇప్పుడేమో తమ్ముడితో ఇంకో రకమైన ఇరకాటం ప్రారంభమైంది దిల్ రాజు గారికి. అంటే దిల్ రాజు గారి సంస్థ లాంటి ఒక సంస్థకి ఇలాంటి సినిమాలు అవాంఛనీయం. ఎందుకంటే ఆయన కార్యాలయాన్ని, ఆయన ఆఫీస్ని చాలామంది యువ దర్శకులు, నాకు తెలుసు ఎంతమంది నాతో ఏం మాట్లాడతారో, ఆ యువ దర్శకులందరూ కూడా అది ఒక దేవాలయంగా భావిస్తారు. ఎందుకంటే అక్కడికి దిల్ రాజు గారు, నాకు తెలిసి మాట్లాడుతున్నాను ఇవన్నీ, దిల్ రాజు గారి తాలూకా దయా కృపా కటాక్ష వీక్షణాల కోసం, ఆ దయామృత రస దృష్టి కోసం ఎంతమంది యువ దర్శకులు అలా పడిగాపులు పడుతుంటారో నాకు తెలుసు. నాకు కూడా చెప్తుంటారు, సార్ మీరు ఒకసారి చెప్పండి సార్ దిల్ రాజు గారికి అని. అంత ఇమేజ్ ఉన్న నిర్మాత దిల్ రాజు గారు. ఆయన మరి ఈ కథని ఆయన ఎలా ఎంపిక చేశారో, ఏం నమ్మారో, ఆయన మళ్ళీ మార్కో అవన్నీ ఆ సినిమాల్లో ఉంటుందండి, ఫుల్ యాక్షన్ వైలెన్స్ ఉంటుంది ఫిల్మ్. నాకు అది కూడా ఎక్కడ కనిపించలేదు. ఏదో అడవి సీన్లో ఉన్నది అవి ఆ మామూలు రెగ్యులర్గా ప్రతి సినిమాలో ఉన్న మోతాదే ఈ సినిమాలో కూడా ఉన్నదన్నమాట. కానీ అది మళ్ళీ ఆ అడవిలోనేమో ఆ ఒక మహిళ పురిటి నొప్పులు పడ్డం, అవన్నీ ఏజ్ ఓల్డ్ రాటన్ ఫ్యూజన్స్ అవన్నీ కూడా. ఇప్పుడు కొత్తగా సినిమా మారిపోయింది, ఇప్పుడు కొత్త కథలా విని అర్థం కాక ఇలాంటి కథలు చాలా సులభంగా అర్థం అవుతాయి. ఎందుకంటే ప్రేమించిన కథలు, లేకపోతే అక్క తమ్ముడు కథలు, అన్న తమ్ముడు కథలు, ఫ్యామిలీ బాండ్ ఉన్న కథలు. ఇప్పుడు బొమ్మరిల్లు లాంటి కథ చెప్పి ఒప్పించడం చాలా ఈజీ, ఎందుకంటే దానిలో క్యారెక్టర్లు అవన్నీ కనిపిస్తుంటాయి. కానీ ఇప్పుడు ఇవాళ రేపు కొత్త కుర్రాళ్ళు అన్ని కొత్త కథలు, కొత్త వ్యాపారం అంతా స్టార్ట్ చేశారు. వాళ్ళు చెప్పిన కథలు ఇప్పుడు కనెక్ట్ అవట్లే సినిమా ఇండస్ట్రీకి. నేను అబ్జర్వ్ చేస్తున్నాను ఆన్ మోర్ అకేషన్స్. అర్థం కాక బాగోలేదు అనడము, లేకపోతే దూరం పెట్టడము, ఫోన్లు ఎత్తకపోవడం, ఇలాంటివి చేస్తున్నారు సినిమా ఇండస్ట్రీలో. కానీ దిల్ రాజు గారు ఇప్పుడు మళ్ళీ దిల్ రాజు డ్రీమ్స్ అని పెట్టారు. డ్రీమ్స్ త్రూ దిల్ రాజు అని కూడా దాని మీద ఆయన వేరే వెరిఫికేషన్ ఇవ్వడం జరిగింది, క్లారిఫికేషన్. ఇలాంటి ఒక దిల్ రాజు గారి సంస్థ నుంచి, ఆ వ్యవస్థ నుంచి ఇలాంటి బలహీనమైన సినిమా అంటే ఆయన సినిమా పోవడం అన్నది పెద్ద ఆయనకి ఇబ్బంది ఏం కాదు, ఎందుకంటే ఆయన మేనేజ్ చేసుకోగలరు, మంచి బలమైన వ్యాపారి, ఆయన దాన్ని ఏ విధంగా మేనేజ్ చేసుకోవాలో ఆ విధంగా మేనేజ్ చేసుకోగలరు. ఈ అకౌంట్స్ని వాటిని మళ్ళీ ఇంకో రకంగా పెద్ద ప్రాజెక్ట్తో ఏదో తెచ్చుకుని చేసుకోగలరు. కానీ ఇక్కడ ఆయన తాలూకా ఆయన కోసం ఆయన నిలబెట్టుకున్న చరిత్ర ఇన్నాళ్ళు ఏదైతే ఉందో దానికి ఇలాంటి సినిమాలు ఎంతో కొంత విఘాతాన్ని కలుగు చేస్తాయన్నది మాత్రం 100% కరెక్ట్. సినిమా ఆశించిన మేరకి అంటే చాలా టెస్ట్ చేసింది, పేషెన్స్ టైర్సమ్గా అనిపించింది. ఈ పాటికి చాలా రివ్యూలు వచ్చేసాయి బయటికి, పబ్లిక్ టాక్ అవునండి, వెబ్సైట్స్లో అన్నింటిలోనే వచ్చింది. నేను ఎంత దాచుకుని మాట్లాడదామన్నా, లేకపోతే నేను ఎంత నాకు ఇష్టం లేకపోయినా ఒక నిజమైన జెన్యూన్ రివ్యూగా నేను చెప్పాలనుకున్న పాయింట్ నేను చెప్పడం కోసమే నేను ఈ ప్రయత్నం అంతా చేశానని మీరందరూ నమ్మితే నాకు చాలు. ఎందుకంటే మీరు ఒక్కటే చెప్తున్నా, దిల్ రాజు గారి సినిమా నుంచి హిట్ల మీద హిట్లు వస్తుంటే ఓ కొత్త కుర్రాళ్ళకి ఎంతమందికో అవకాశాలు వచ్చేస్తాయి. ఒక సినిమా హిట్ అయితే అన్ని ఆఫీసులు కలకల్లాడుతుంటాయి, ఉత్సాహంగా ఉంటారు, ఎవరు వచ్చి చెప్పడానికైనా కూడా వినడానికి చాలా. ఇప్పుడు కుబేర్ వచ్చింది, దాని రేంజ్లో అది ఆడింది, అది ఆడితే వాళ్ళు కొత్త వాతావరణం ఏర్పడింది అక్కడ. అలాగే ఒక సినిమా హిట్ అయితే, కొత్త కథలు హిట్ అయితే వాటికి ఉండే మైలేజ్ సినిమా ఇండస్ట్రీ పరంగా చాలా ఎక్కువ. అలాంటి మైలేజ్ని తమ్ముడు క్రియేట్ చేయలేకపోయింది. And you have to really feel sad about Nithin. ఈ పాపం దిల్ రాజు గారు సినిమా, వేణు శ్రీరాము ఇవన్నీ ఆలోచించుకుని చేశాడు నితిన్. వద్దన్నా తక్కువ వద్దన్నా తను మాత్రం సెలెక్ట్ చేసుకుని ఏదో ఒకటి వీళ్ళు చెయ్యకపోతారా, ఏదో ఒకటి వీళ్ళ వల్ల నాకు జరగకపోతుందని ఒక నమ్మకంతో, ఒక ఆశతో ఈ సినిమాని చేశాడు. కానీ ఆయనకు కూడా ఈ సినిమా నిరాశ కలిగించింది, నితిన్కి కూడా. And Nithin, next time better luck. అంతకన్నా మీరు నువ్వెంత కష్టపడతావో హీరోగా నాకు బాగా తెలుసు ప్రతి సినిమాకి. And okay, will hope for the best in the next time. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.